తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. మరి ఈ రోజు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాం. అంతా బాగానే జరుగుతుందా లేదా? ఒకవేళ ఏదైనా కొంచెం కింద మీద ఉంటే ఏ పూజ చేసుకుంటే బాగుంటది, ఏ దేవుణ్ణి కొలుసుకుంటే బాగుంటది, ఈ విషయాలు మనం తెలుసుకునేవే. మరి కొత్త సంవత్సరం వస్తుందంటే ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఉందో చెప్పాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటది కదా. మీరందరూ చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు మీ అందరికీ ఎంతో పరిచయమైన వ్యక్తి, ఆయన్ని జ్యోతిషరత్న వాస్తు విద్వాన్ డాక్టర్ భమిడిపాటి రవికృష్ణ శర్మ గారు. గురుగారు నమస్తే.
నమస్కారం.
బాగున్నారా గురుగారు?
చాలా సంతోషం అమ్మ, బాగున్నాను. మీరు ఎట్లా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను గురుగారు. అఫ్ కోర్స్ ఇంగ్లీష్ ఇయర్ అనుకోండి, బట్ ఏదేమైనా కానీ మనం దానికి తగ్గట్టుగా కూడా ప్రిపేర్ అవ్వ ఉండాలి కాబట్టి, అంటే ఉగాది నుంచి మనం అన్నీ కూడా కొంత మార్పు చేర్పులు ఉంటాయి, గ్రహాలు అవన్నిటి గురించి మనం మాట్లాడుకుంటాం. బట్ కొంచెం అడ్వాన్స్గా మనం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రోగ్రామ్ కూడా మనం ఏం చేద్దామంటే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుందాం.
తప్పకుండా తప్పకుండా అమ్మ.
<laughs>
ఆంగ్ల సంవత్సర అంటే 2025 రాబోతుంది.
ఎస్,
ఇప్పుడు ప్రవేశిస్తున్నాం మనం. 2025 ఆంగ్ల సంవత్సరానికి స్వాగతంతో పాటు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం SumanTV ప్రేక్షకులందరికీ కూడా. ఈ సంవత్సరం అంతా కూడా విశేషంగా జరగాలి, అన్నీ కూడా శుభాలే జరగాలి. ఏదైనా ఈ యొక్క గోచారంలో కానివ్వండి, గ్రహస్థితిలో కానివ్వండి, మార్పులు ఉన్నప్పటికీ కూడా భగవద్ అనుగ్రహం వల్ల అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా మన రాష్ట్రము దేశము అభివృద్ధి చెందాలని ఆ పరమాత్మని కోరుకుంటున్నానండి.
చాలా సంతోషం. మరి మనం మొదలు పెట్టడానికి ముందు మేషరాశి, మొదట మనం చూసేది మేషరాశి కాబట్టి మేషరాశిలో ఎవరెవరు ఉన్నారో అలర్ట్ అయిపోండి. గురువుగారు మనకి ఏ విధంగా ఉందో చెప్పబోతున్నారు.
ముందుగా గణపతి ప్రార్థన చేద్దామమ్మా.
తప్పకుండా గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకాంతో మాతులో యశ్చ జనని సర్వమంగళ జనకజ శంకరో దేవః తం వందే కుంజరాననం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ యొక్క మేషరాశికి సంబంధించి జనవరి నుంచి ఉగాది వరకు, ఉగాది తరువాత ఈ రెండు విభాగాలుగా మనం చెప్పుకుందాం. మొట్టమొదటి జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు, 29 మార్చి వరకు కూడా శనిగ్రహము కుంభరాశిలోనే ఉంటున్నాడు. ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశి ప్రవేశము మనకి ఉగాది నుంచి ప్రారంభమవుతున్నాడు. కాబట్టి శని కుంభరాశికి మీనరాశికి ప్రవేశాలు. అలాగే గురుగ్రహము బృహస్పతి గ్రహము వృషభ రాశిలో మే 15 వరకు, ఆ తరువాత మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇంకా మేషరాశి సంగతి వచ్చేసరికి మనకి మేషరాశి వారికి అంటే లాభశని వచ్చి వ్యయశనిలోకి, అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి బృహస్పతుల వారు తృతీయ స్థానంలోకి సంచారం జరుగుతుంది. అలాగే 18 మే నుంచి మనకి రాహుకేతువుల యొక్క వక్ర గతి ఏదైతే ఉందో మనకి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి, అలాగే మకర రాశి నుంచి కుంభరాశి ప్రవేశం, రాహుకేతువుల యొక్క ప్రవేశం జరుగుతుంది. తద్వారా మేషరాశి వారికి విద్యార్థులకు కొంచెం బాగా కష్టపడాల్సిన అవసరం ఉంది. బాగా శ్రమ పడితే మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అదృష్టం అనేది వరించడానికి అంతగా అవకాశాలు లేవు. కాబట్టి మేలోపు మనకి ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. 10th class కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఇతరత్ర మనకి ఎంసెట్, అలాగే ఈ మెడికల్ కోర్సులకు సంబంధించి అన్నీ కూడా మనకి మేలోపే ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి శ్రద్ధ పెడితే కనుక విద్యార్థులకు అద్భుతమైనటువంటి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక సంపాదన విషయం వచ్చేసరికి ఉద్యోగస్తులకు, ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేట్ ఉద్యోగస్తులు కానివ్వండి, ఈ సంవత్సరం మే తర్వాత చాలా బాగుంటుంది.
ఓకే.
మే వరకు కూడా కొంత అవగాహన లోపం వల్ల, ఆతృత వల్ల, కంగారు పడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు సాధ్యమైనంత వరకు ఈ జనవరి నుంచి మే నెల వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మే తర్వాత ప్రమోషన్ విషయం కానివ్వండి, మీ ఇంక్రిమెంట్ కానివ్వండి, ఇతరత్ర ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, లేదా స్థల మార్పిడి కానివ్వండి, ఆల్రెడీ మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగానికి మారే ప్రయత్నం ఏదన్నా ఉన్నా కానీ మే నెల తర్వాత చేయటం వల్ల అద్భుతమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో జరగడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మానసిక అశాంతి రాకుండా ఉంటుంది. ఎందుకు అంటే ఉద్యోగం చేసే చేసే ఉద్యోగం కొంత ఇబ్బంది కలగటం వల్ల మానసిక అశాంతికి గురవుతారు, దాన్ని తప్పించుకోవచ్చు. ఇంకా వ్యాపారాలకు సంబంధించి స్వయం ఉపాధి దగ్గర నుంచి మొదలు పెడితే పరిశ్రమల రంగాల వరకు కూడా ఈ సంవత్సరం మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలను పొందడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఐరన్ సంబంధించి, స్టీల్ వ్యాపారం సంబంధించి, సిమెంట్ సంబంధించి, కొన్ని కొన్ని ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో, అలాగే లోహాలు, ఖనిజాలు, వీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం వల్ల అభివృద్ధి ఆశాజనకంగా ఉన్నప్పటికీ ధన నష్టం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ ఖనిజం కానివ్వండి, లోహం కానివ్వండి, ఈ రెండు వ్యాపారాలకు సంబంధించినటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అందరికీ కూడా, అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా శుభదాయకంగా, ఆశాజనకంగా ఉండడానికి చాలా అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క స్వయం ఉపాధి సంబంధించి వృత్తి రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చేతి వృత్తి, చేనేత వృత్తులు కానివ్వండి, చేతి వృత్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మీ శ్రమకు తగ్గ ఫలితం మే తర్వాత ఎక్కువ లభించడానికి అవకాశం ఉంది. మే వరకు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మంచి ఆచరణాత్మకమైనటువంటి విషయాన్ని మీరు పరిశీలనాత్మకంగా ఆలోచించి మీరు ముందడుగు వేయటం వలన ఏమవుతుందంటే ఎక్కడా కూడా దెబ్బ తగలకుండా ముందుకెళ్ళిపోవచ్చు ఈ సంవత్సరం. లేకపోతే మే తర్వాత రాబోయే అదృష్టాన్ని, మనకు వరించే అదృష్టాన్ని మనమే చేదార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా వ్యాపారస్తులందరూ కూడా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం వల్ల అభివృద్ధి చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న చిక్కు ఉంది. భాగస్వామి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇద్దరు లేదా ముగ్గురు నలుగురుతో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెము విభేదాలు రావడానికి, అంటే తమ యొక్క సన్నిహితులైనటువంటి భాగస్వాములతో, పార్ట్నర్స్తో కొన్ని చిన్న చిన్న విభేదాలు ధన రూపంగా కానివ్వండి, ఇతరత్ర ఆర్థిక సమస్యల వల్ల కానివ్వండి రావడానికి ఎక్కువ అవకాశం కనబడుతుంది.
పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళు.
కాబట్టి కొంచెం అండర్స్టాండింగ్ లోపం రాకుండా అర్థం చేసుకుని ఒకళ్ళ మాట ఒకళ్ళు సరిగ్గా వింటే చాలా బాగుంటుంది. ఇంకా ముందుకు వెళ్తే మనం రాజకీయ పరంగా, రాజకీయ కోణంలో కనుక మనం ఆలోచించినట్లయితే కనుక మనకున్నటువంటి గురుగ్రహము, శనైశ్వరుడు, అంగారకుడు, శుక్రుడు, బుధుడు ఈ స్థానాలను కనుక గోచారంలో పరిశీలించుకున్నట్లయితే, పర్సనల్ జాతకాలు కాదు, ఓవరాల్గా రాజకీయ భవిష్యత్తు గురించి చెప్తున్నాను. ఒకవేళ మేషరాశికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కనుక ఎవరైనా ఉన్నట్లయితే కనుక కొంత వ్యతిరేకత రావడానికి అవకాశం ఉంటుంది. ప్రజల్లో కానివ్వండి, పార్టీలో కానివ్వండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే బహుశా మనకి ఈ సంవత్సరము ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ కానివ్వండి, ఇతరత్ర కార్పొరేట్ ఎలక్షన్స్ కానివ్వండి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మేషరాశి వారికి సంబంధించి ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుంటే రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే కనుక మాట పట్టింపులు రావటం, అనవసరమైనటువంటి నిందలు పడటం, వ్యతిరేకత, మీరు ఏదైతే పార్టీలో ఉన్నారో అదే పార్టీలో మీకు వ్యతిరేకత రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా మాతృమూర్తులకు సంబంధించి స్త్రీలకు ఆశాజనకంగా ఉంది. ఆ వస్త్ర ఆభరణాలు కొనుక్కుంటారు, కొంచెం పురోగతి లభిస్తుంది. ఎవరైతే స్త్రీలు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులున్నారో వాళ్ళకి ఆర్థిక పురోగతి బాగుంటుంది. అన్ని విషయాల్లో కూడా సంయమనం పాటించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబ విషయం మొత్తం కుటుంబాన్ని ఆధారంగా చేసుకుంటే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాటి కుటుంబ సభ్యులకు సంబంధించి కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వివాహాది ఏమన్నా ఎప్పటి నుంచైనా పెండింగ్ ఉన్నా, వివాహాలు అవటం లేదు, శుభకార్యాలు చేయలేకపోతున్నాం అటువంటి ఏమన్నా ఉంటే కనుక ఈ సంవత్సరం తప్పనిసరిగా మీ పిల్లలకు శుభకార్యాలు చేయడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఆలోచన పరంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే మేషరాశి వారికి సంబంధించి ఎవరైతే అనుకోకుండా ఎదుర్కొంటారో ఇబ్బందులు, వారు తప్పనిసరిగా ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య కవచము, సుబ్రహ్మణ్య స్తోత్రము, సుబ్రహ్మణ్య ఆరాధన తప్పనిసరిగా చేసి తీరవలసిందే. దీనితో పాటు మేషరాశికి అంగారకుడు అధిపతి. ఈ అంగారకుని యొక్క స్థానము సుస్థిర స్థానం కాదు కాబట్టి తప్పనిసరిగా దక్షిణామూర్తి సంబంధించినటువంటి ఆరాధన కూడా చేస్తే గనక ఇటు ఉద్యోగస్తులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, ఇతరత్ర వ్యాపారస్తులకు కానివ్వండి, మీరు కోరుకున్న దానికంటే కూడా మంచి ఫలితాన్ని పొందవచ్చు. శుభం భూయాత్.
అద్భుతం. సో మేషరాశి వారికి ఏ విధంగా ఉందో విన్నారు. అండ్ సుబ్రహ్మణ్య స్వామిని అదే విధంగా మీరు ఎప్పుడైనా చాలా మంది అంటూ ఉంటారు పెద్దవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు దక్షిణామూర్తి మొహం చూసిపోయినా కూడా శుభం కలుగుతుంది అని. సో వాళ్ళిద్దరిని కొలవడం వల్ల, వాళ్ళిద్దరి యొక్క ధ్యానం చేయడం వల్ల మన జీవితం బాగుంటుంది అనేది ఒకసారి గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోవాలంటే వెనకకెళ్ళి చూడండి. లేదు గురువు గారిని కలవాలనుకుంటే తప్పకుండా గురువు గారికి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం ఏదైతే నంబర్ ఉంటుందో అది స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి కలిసి మీ పర్సనల్ జాతకం కూడా చూయించుకోవచ్చు. చూస్తూనే ఉండండి SumanTV.